హ్మ్.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
హ్మ్.
బీజేపీ ఆ మేనిఫెస్టో ముట్టుకొని కూడా ముట్టుకోలే ముందుగా.
ముట్టుకోలేదు. అవును. అది ప్లస్ ఒక రకంగా తప్పుకున్నారు. హ్మ్.
వీళ్ళిద్దరే ఇచ్చింది.
హ్మ్.
ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా తెలియదు, కానీ చంద్రబాబు చెప్పారు కాబట్టి చేస్తాడులే ఆయన అని నమ్మాడు.
హ్మ్. ఆయన మీద నమ్మకం. హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఇవన్నీ రావాలంటే
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చెప్పినట్టు 14 లక్షలు కాదు 9.5 అని తేల్చారు కదా మళ్ళీ.
హ్మ్. అప్పు. హ్మ్.
అంతకుముందు 3 లక్షల కోట్లు అన్నారు కదా, అంటే 6 లక్షల కోట్లు వాళ్ళు చెప్పిన లెక్క అనుకుందాం.
హ్మ్. హ్మ్. అప్పు. హ్మ్. హ్మ్. చెప్పింది.
ఏడాదికి 1,00,000 కోట్ల రూపాయలు అదనం.
హ్మ్.
నువ్వు ఏడాదికి 1,00,000 కోట్ల రూపాయలు ఎన్ని శతాబ్దాలకి పెంచుతావు రాష్ట్ర ఆదాయం?
అబ్బా! హ్మ్.
ఎన్ని శతాబ్దాలకి?
హ్మ్.
నేను అనేది దశాబ్దాలు కూడా కాదు, శతాబ్దాలకి పెంచాలి అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు రాష్ట్రం, ఇప్పుడు హైదరాబాద్ చెప్తారు నా వల్లనే అని.
హ్మ్.
హైదరాబాద్ ఆదాయం ఎంత ఉంది?
హ్మ్.
55,000 కోట్లు.
అవును. అవును.
తెలంగాణ మొత్తం నిరుద్యోగం అల్లాడుతుంటే హైదరాబాద్ వచ్చే దాన్ని చూసుకుని పండగ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడంతా అడుక్కుది ఏంటంటే ఇక్కడ అద్భుతం అని చెప్తున్నాం.
అంతే కదా! అవును.
ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ.
హ్మ్.
1,00,000 కోట్లు నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు? పోని వాస్తవంగా చెప్పాలంటే jagan టైంలో జిఎస్టిపి పెరిగింది, జిఎస్టిపి గ్రోత్ పెరిగింది.
హ్మ్. హ్మ్.
మీరు నాకు అర్థం కాంది అదే, ఇదివరకు వైసీపీ వాళ్ళు జిఎస్టిపికి ఇదే మన జిఎస్టీది ప్రతి నెల రిలీజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఈ 2 నెలల నుంచి రిలీజ్ కావట్లేదు.
హ్మ్.
మరి కేంద్రం వాళ్ళతో మాట్లాడుకుని సైలెంట్ చేసేసారా?
హ్మ్.
ఇదివరకు ఇదే ఈనాడు జ్యోతిలో వచ్చాయి.
హ్మ్.
దాంట్లో తెలంగాణతో పోల్చితే మన దగ్గర తగ్గిందంటే తెలంగాణతో పోల్చుకుంటే మనకి ఎక్కువే వచ్చేది ఆదాయం.
హ్మ్. హ్మ్.
కంపారిజన్ పరంగా చూసుకుంటే మనం టోటల్గా చూసుకున్నప్పుడు పెరుగుదల తెలంగాణ కంటే ఎక్కువ ఉండేది.
అవును. హ్మ్.
అదే సందర్భంలో మనకంటే ఎక్కువ తెలంగాణకు ఉండేది ఆదాయం జిఎస్టీ.
అవును. అవును. అవును.